పల్లెటూరు జాతరలో అక్షయే ప్రసాదం చేసింది అని అవని చెప్పబోతూ ఉంటే మేడం నేను చెప్తాను కదా అవని మేడం ప్రసాదం చేస్తుంటే ఆ వస్తువు ఈ వస్తువు నేనే దగ్గరుండి అందించాను ఆ విషయమే అవని మేడం చెప్తున్నారు అని అక్షయ్య వచ్చిన గెస్ట్లకు చెప్తూ ఉంటుంది ఓ అంతేనా నువ్వే ప్రసాదం చేసినట్టు అవని తెగ బిల్డప్ ఇచ్చింది అని లావణ్య అంటుంది అవనికి నచ్చిన మనుషుల్ని ఆకాశానికి ఎత్తడం అవనికి అలవాటే కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు మేము పొరబడినట్టుండాము జమించండి వేదవతి గారు అని వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటే ఈసారికి పొరబడ్డారు కానీ ఇంకొకసారి పొరబడకండి రూపం చూసి కాదు దర్జాను చూసి ఎవరు ఏంటో అంచనా వేయండి ఉప్పు కర్పూరం కాదు కాకి కోకిల కాదు అని నిహారిక చెప్తూ ఉంటే ఈ పాప కూడా బానే ఉందిలేండి పాప ఇలా అని చెప్పి వచ్చిన గెస్ట్లు శౌర్యను పిలుస్తూ ఉంటారు మీకోసం చాక్లెట్స్ తీసుకొచ్చాం అని వచ్చిన గెస్ట్లు అనడంతో శౌర్య చాక్లెట్లు తీసుకుని థ్యాంక్ యూ అని చెప్తున్నా వేదవతి గారు ఇంక మేము వెళ్ళొస్తాం అని గెస్ట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు అడ్డమైన వాళ్ళని తెచ్చుకుని నెత్తిని పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని నిహారిక అంటూ ఉంటుంది అయినా ఇది మన ఇంట్లో మొదటి నుంచే జరుగుతుందే కదా అయిన వాళ్ళకి ఆకుల్లో కానీ వాళ్ళకు కంచాల్లో పెట్టడం అని లావణ్య అంటూ ఉంటుంది ఇలాంటివి భరించుకుంటూ ఇంట్లో ఇంకెన్ని రోజులు ఉండాలో ఏంటో అని రాధాకృష్ణ అంటూ ఉంటే వచ్చిన వాళ్ళకు అక్షయ్ పద్ధతిగా కనిపించింది అందుకే అక్షయ వేదవతి గారు అనుకున్నారు అందులో అక్షయ్ తప్పేముంది అని అవని లావణ్య నిహారికలను అంటూ ఉంటుంది ఇంక చాలు ఆపుతారా అక్షయ గురించి ఇంట్లో వాళ్ళందరూ గొడవ పెట్టుకోవడం మంచిది కాదు ఈ అక్షయ నాలుగు రోజులు ఉండిపోతుంది శాశ్వతం కాదు ఎవరు ఎన్ని చెప్పినా ఈ ఇంటి వారసరాలు శౌర్య అవుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది నా గురించి మీ అందరికీ ఇబ్బంది కలిగినందుకు నన్ను క్షమించండి అని చెప్పి అక్షయ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక అక్షయ ఒంటరిగా కూర్చుని సౌర్య గెస్టుల ముందు దీని పేరు అక్షయ ఇది మా ఇంట్లో పని మనిషి అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది అప్పుడే సౌర్య అక్షయ దగ్గరకు వస్తుంది ఏ పైకి లేవే అని చెప్పి అంటూ ఉంటుంది అక్షయ లేచి నిల్చుంటుంది వచ్చిన గెస్ట్లందరూ నిన్ను అపార్థం చేసుకున్నందుకు నీకు నేను ఒక సన్మానం చేద్దామనుకుంటున్నాను ఆ సన్మానం పత్రిక నీకోసం నేను స్పెషల్గా తయారు చేశాను అది చూస్తే నువ్వు షాక్ అవుతావు అని చెప్పి సౌర్య ఒక స్లేట్కి తాడు కట్టుకుని ఆ స్లేట్ తీసుకొచ్చి అక్షయ మెడలో వేస్తుంది అక్షయ స్లేట్ మీద రాసింది చూసి షాక్ అవుతుంది ఏది స్లేట్ మీద ఉందొకసారి పైకి చదువు అని శౌర్య అంటూ ఉంటుంది నేను అనాథను ఈ ఇంటి వారసరాలను కాదు అని చెప్పి అక్షయ స్లేట్ మీద ఉన్న దాన్ని చదువుతూ ఉంటుంది అది చూసి శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటుంది బడికి పోకపోయినా గుడిలో విద్యాభ్యాసం బాగానే పూర్తి చేసినట్టున్నా బాగానే చదువుతున్నావు ఈ బోర్డు ఎప్పుడు కూడా నీ మెడలోనే ఉండాలి ఎద్దు మెడలో గంట ఉన్నట్టు ఇకపైన వచ్చిన గెస్ట్లందరూ కూడా నువ్వే వేదవతి మనవరాలవి అనుకోకుండా ఉండాలి అనుకున్నా కూడా నువ్వు ఈ బోర్డుని చూపిస్తూ ఉండాలి నువ్వు ఇంట్లో తిరుగుతున్నా బయట తిరుగుతున్నా కూడా ఈ బోర్డు నీ మెడలో ఉండాలి దిస్ ఈజ్ మై వార్నింగ్ అని చెప్పి శౌర్య అక్షయ్కు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇదంతా దూరం నుంచి అవనే చూస్తూ ఉంటుంది అక్షయ్ మొహంలో బాధ కనిపించటం లేదు సౌర్యకు ఎలా సమాధానం చెప్పాలని ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది అని అవనే అనుకుంటూ ఉంటుంది ఇక అక్షయ్కు వార్నింగ్ ఇచ్చి శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇదేంటి అక్షయ శౌర్యకు సమాధానం చెప్తుంది అనుకుంటే అలా వదిలేసింది ఏంటి అని అవనే ఆలోచిస్తూ ఉంటుంది శౌర్య కాస్త దూరం వెళ్ళగానే ఒక్క నిమిషం శౌర్య అని చెప్పి అక్షయ అంటుంది ఏంటి అని అడగడంతో నువ్వు చేసిన తప్పుకు ఒక చిన్న సవరణ అని అక్షయ చెప్తుంది సవరణ కాస్త అర్థమయ్యేటట్టు చెప్తావా అని శౌర్య అంటుంది వెంటనే అక్షయ మెడలో శౌర్య వేసిన స్లేట్ తీసి శౌర్య మెడలో వేస్తుంది ఏయ్ ఏంటి నా మెడలో వేసావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది ఇక శౌర్య తన మెడలో ఉన్న స్లేట్ను తీయబోతుంటే ఒక్క నిమిషం ఆగు నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు నేను చెప్పేది కూడా పూర్తిగా విను అని అక్షయ అంటుంది నేను ఎవరూ లేక అనాథనయ్యాను నువ్వు అందరూ ఉండి అనాథవి నీకు అందరూ ఉన్న వాళ్ళు పేర్లతో పిలుస్తున్నావు ఎటువంటి బంధాలతో పిలవట్లేదు అంటే నీకు ఎటువంటి బంధాలు లేవనే కదా అర్థం బంధాలు లేని వాళ్ళు అనాథలు అవుతారు అంటే నువ్వు కూడా నాతో సమానమే అన్ నాకు అందరూ ఉంటే అమ్మ నాన్న పిన్ని బాబాయ్ అత్తయ్య మామయ్య అని చెప్పి పిలుచుకునేదాన్ని కానీ నువ్వు అందరూ ఉండి కూడా అలాంటి వరుసలతో పిలవట్లేదు ఇప్పుడు చెప్పు అసలైన అనాథ నువ్వా నేనా ఈ బోర్డు నాకంటే బాగా నీకే సూట్ అవుతుంది అందుకే నువ్వే వేసుకుని తిరుగు అని అక్షయ చెప్పడంతో శౌర్య తన మెడలో ఉన్న స్లేట్ని తీసి విసిరి కొట్టి నీ సంగతి తర్వాత చెప్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక అప్పుడు అవని అక్షయ దగ్గరకు వచ్చి శభాష్ అక్షయ శౌర్యకు బాగా బుద్ధి చెప్పావు ఇంతకు ముందు నిహారిక కూడా నేను అలానే బుద్ధి చెప్పేదాన్ని కానీ నిహారికలో ఎలాంటి మార్పు లేదు నువ్వు బుద్ధి చెప్పడం వల్ల సౌర్యలో మార్పు వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అవని చెప్తూ ఉంటుంది నేను అన్న మాటలకు శౌర్య బాధపడినట్టు ఉంది కదా మేడం అని అక్షయ అంటుంది ఎవరినైనా ఏదైనా మాట అన్నప్పుడు ఒకవేళ వాళ్ళ వైపు చూపిస్తుంటే మిగిలిన నాలుగు వేలు మన వైపు చూపిస్తాయని శౌర్యకు తెలిసి రావాలి శౌర్యకు బాగానే బుద్ధి చెప్పావు అవును శౌర్య అన్న అన్న మాటలు అనిపిస్తుంటే నీకు బాధ అనిపించట్లేదా అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది పాదానికి ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధ ఉంటుందో మనసుకు ముళ్ళు గుచ్చుకున్నా కూడా అంతే బాధ ఉంటుంది మేడం కానీ నాకు సహనం ఎక్కువ అందుకే ఏదైనా బాధ ఉంటే మనసులోనే పెట్టుకుని నాలో నేనే బాధపడతాను బహుశా నా కన్న తల్లికి కూడా ఎక్కువ సహనం ఎక్కువ అనుకుంటాను నాకు ఆ గుణం నా కన్న తల్లి నుంచే వచ్చినట్టుంది అని అక్షయ అవనితో చెప్తూ ఉంటే అవని చాలా ప్రేమగా అక్షయను దగ్గరికి తీసుకుని హాక్ చేసుకుంటుంది ఇక నిహారిక కృష్ణబాబు కూర్చుని మాట్లాడుతూ ఉంటారు ఆ కోమలి కూతుర్ని తీసుకొచ్చి నాణ్యతని పెట్టావు మోయలేక చస్తున్నాను మా నాన్న అప్పటికే అంటున్నాడు నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను ఈ గందరగోళ కుటుంబం వద్దు అని నేనే వినలేదు అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది వచ్చిన వాళ్ళు అక్షయని చూసి వారసరాలు అనుకున్నారు కానీ శౌర్యం చూసి వారసరాలు అనుకున్నారా కుక్కను తీసుకొచ్చి సింహనం పైన కూర్చొని పెట్టిన దాని బుద్ధి పోగొట్టుకుంటుందా ఏంటి అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటే బంగారం అది చిన్నపిల్ల కన్నది కోమలనైనా పెంచింది నువ్వు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు నువ్వు ప్రతిసారి ఈ డైలాగ్ చెప్పి నా నోరు మొపి చూస్తున్నావు అని నిహారిక అంటూ ఉంటుంది అప్పుడే శౌర్య నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది దాంతో నిహారిక కృష్ణబాబు షాకై అమ్మా అమ్మ అని అంత మధురంగా పిలిచింది ఎవరు అని చెప్పి అంటూ ఉంటారు నేనే అమ్మాను పిలిచాను అని శౌర్య చెప్తూ ఉంటుంది నువ్వు అమ్మాని పిలిచావా బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు నువ్వు ఇక్కడ నుంచి నేను అందరినీ పేర్లతో కాకుండా వరుసలు పెట్టి పిలవాలనుకున్నాను అని సౌర్య అంటూ ఉంటుంది ఈ గ్యాప్ లో ఏ చెట్టు కింద కూర్చుని వచ్చావు బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు సడన్గా నీలో ఈ మార్పు ఏంటి అని నిహారిక సౌర్యను అడుగుతూ ఉంటుంది అక్షయ నన్ను అవమానించింది అని చెప్పి శౌర్య అక్షయ శౌర్య మధ్య జరిగిందంతా కూడా కళ్ళ కట్టినట్టు నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది అందుకే ఈ రోజు నుంచి నేను అందరినీ వరుసలతో పిలవాలనుకుంటున్నాను నిన్ను కూడా అమ్మాని పిలవాలనుకుంటున్నాను అప్పుడే కదా అక్షయ మెడలో అనాథ అన్న బోర్డు వేయడానికి మళ్ళీ నాకు ఛాన్స్ వస్తుంది నేను అమ్మ అని పిలవటం వల్ల నీకేమైనా అభ్యంతరమా అని సౌర్య నిహారికను అడుగుతూ ఉంటుంది బంగారంలాగా పిలిపించుకుంటుంది తల్లి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు నువ్వు చెప్పమ్మా నీకు అమ్మ అని పిలవటంలో నీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని చెప్పి శౌర్య నిహారికను అడుగుతూ ఉంటుంది నువ్వు అలా పిలవద్దు అలా పిలిస్తే నాకు ఇరిటేషన్ వస్తుంది నువ్వు ఎప్పటిలాగానే నిహారిక అని పిలువు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అదేంటమ్మా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది ఆ మాటలకు నిహారిక ఇలా చెప్తూ ఉంటుంది నువ్వు అక్షయ్ను గెలవాలనుకుంటే ఇంకొక దారి చూసుకో అక్షయ్ను గెలవటం కోసం నన్ను అమ్మని పిలవాల్సిన అవసరం లేదు అక్షయ్ కోసం నువ్వు మారాల్సిన అవసరం లేదు పాత పిలుపులే కంటిన్యూ చేద్దాం వెళ్ళి ఇక్కడి నుంచి నువ్వు అమ్మ అని పిలుస్తుంటే నాకు కంపరంగా ఉంది అని నిహారిక శౌర్యపై ఇరిటేట్ అవటంతో శౌర్య జాలీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పాపం చిన్నపిల్ల అలా మాట్లాడేసరికి తన మనసు ఎంత నొచ్చుకుందో ఏంటో ఎంత బాధగా వెళ్ళిపోయిందో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అది నీ కూతురు కావాలంటే నువ్వు నాన్న పిలిపించుకోను నా కడుపును పుట్టింది నా పేగు తెంచుకుని పుట్టని దాంతో నేను అమ్మాని ఎలా పిలిపించుకుంటాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది అవనికే అక్షయ్ కూతురు కాదు కానీ అవని అక్షయ్ను కూతురులా చూసుకుంటుంది కృష్ణబాబు చెప్పడంతో అవనితో నన్ను పోలుస్తున్నావేంటి నాకంటే అవని గొప్పదానిలా కనిపిస్తుందా ఇంకొకసారి అవనితో నన్ను పోల్చావనుకో నేను చంపేస్తాను అని నిహారిక కృష్ణబాబుకి వార్నింగ్ ఇస్తుంది ఇక మరోవైపు వసంత పెద్దరాజు హాల్లో కూర్చుంటారు అవన్నీ అక్షయ్ని తీసుకుని ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్లో పరిస్థితులన్నీ మారిపోయాయి అని వసంత పెద్దరాజుతో అంటూ ఉంటుంది అవును ఏ క్షణం అక్షయ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందో తెలియట్లేదు ఇక్కడ నిహారిక కృష్ణబాబులకు అక్షయ్ అంటే నచ్చట్లేదు పెద్దమ్డికి కూడా అక్షయ్ అంటే నచ్చట్లేదు అని పెద్దరాజు అంటూ ఉంటే ఆమెనే అంత ఈజీగా అక్షయ్ ఇంట్లో నుంచి బయటకు పోనిస్తుందా ఏంటి అని వసంత అంటూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ అవని ఇద్దరు కలిసి అక్షయ్యని తీసుకుని హాల్లోకి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తుంటారు ఉంటారు ఇక వేదవతి వాళ్ళు బయటకు వస్తారు అత్తయ్య ఈరోజు అక్షయను స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను మీరు ఆశీర్వదించండి అక్షయ వెళ్ళి ఆశీర్వాదం తీసుకోని అవన్నీ చెప్పడంతో అక్షయ వేదవతి కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే రాధాకృష్ణ వచ్చి ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు ఏమైంది అన్నయ్య అని శ్రీకర్ అడుగుతుంటాడు పెద్దవాడికి ఎక్కడో కాలు ఉందని అని పెద్దరాజు అంటూ ఉంటాడు ఇది ఇల్లా లేక సత్రమారా వాడేమో సరగసి పద్ధతి ద్వారా ఒక బేబీని తీసుకొచ్చాడు నువ్వేమో పూజారి గారి దగ్గర నుంచి మరొక బేబీని తీసుకొచ్చావు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి